కాంగ్రెస్ పై మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఫైర్ అయ్యారు. ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయకుండా కాలం వెళ్లదీస్తుందని మండిపడ్డారు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావుతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ మాటలు నమ్మి ఎవరు మోసపోకండని మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామంటున్న ఇందిరమ్మ ఇల్లు ఉత్త బూటకమే అన్నారు. ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి లేదని, అప్పు తెచ్చి ఇల్లు కట్టండని, ఆ తర్వాత అప్పుల బారిన పడి ఇబ్బంది కొని తెచ్చుకోవద్దన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇప్పటి వరకు 412 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని లెక్క చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం 4 పథకాలతో ప్రజలను మోసం చేస్తుందన్నారు. మాజీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శేఖర్ గౌడ్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, రామంచ గోపాల్ రెడ్డి, శాతరాజు యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఆడబిడ్డలు రైతు కూలీలు గారా? ఒడ్డు చెక్కటోళ్ళు రైతు కూలీలు గారా? వ్యవసాయం పనిచేసే ప్రతి ఒక్కరు కూడా రైతు కూలీలేకే. భూమి లేనోళ్ళే కదా కూలీలుగా మారి పనిచేసుకుంటా ఉంటారు. అట్లాంటి కూలీలకు 6,000 ఇస్తా అని చెప్పేసి ఆశ పెట్టి మళ్ళీ ఇచ్చే టైంకు కాదు కాదు ఉపాధి హామీ కూలీలకు ఇస్తా, దానిలో కూడా జాగా ఉండద్దు అన్నాడు. ఉపాధి హామీ కూలీలట జాగలేదా? జాగలేని వాళ్ళకి ఇస్తా, లేదు లేదు మీరు 20 రోజులు ఇళ్ళనే పని చేయాలి, మళ్ళీ 2 ఏళ్ళ దాకా పైసలు రావు, ఉపాధి పైసలు రావు, ఎట్లా బతారు? కొంతమంది ఎక్కడన్నా ఆ సందర్భంలో దొరికే పని చేసుకొని బతారు, 400కు 500కు వేరే పని చేసుకుంటారు. అంటే ఎటు పెట్టి తొండి ఆట ఆడాలి మొత్తం. ఇక నరుక్కుంటా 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 వచ్చి ఇక నువ్వు కొట్టినట్టు చెయ్యి, నేను ఏడిచినట్టు చేస్తా, ఇక అంతే ముచ్చట. నువ్వు కొట్టినట్టు చెయ్యి, నేను ఏడిచినట్టు చేస్తా, అయిపోయిందే మొత్తం. ఏ ఇచ్చిగా రేపు చూసుకో మా వాడు స్టేట్మెంట్ ఇస్తాడు. ఇక మొత్తం అయిపోయింది. మొత్తం అరచేతుల బెల్లం పెట్టిన మోసేత్తో నాక్కుంటున్నారు నాక్కుంటున్నారు. అబ్బా అరుగుతలేదా? నేను డాక్టర్ని కదా, ఆ అరుగుడు గోళీలను కూడా సప్లై చేస్తాడు ఇక రేపు పొద్దుగాల వాళ్ళు దీనికి. కనీసం ఇజ్జత్ ఉండాలి కదా, ఆలోచన ఉండాలి కదా. మీరు ఎవరిని మోసం చేస్తున్నారు? పేద ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు.